హలో అండి, నమస్తే నమస్తే. Welcome to my channel follow my thoughts. మీరు మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో అబ్బాయిని పెళ్లి కొడుకు చేసేటప్పుడు పాడుకునే పాట పాడి వినిపించబోతున్నానండి.
మా చిన్నారి పెళ్లి కొడుకాయనే, మా బంగారు పెళ్లి కొడుకాయనే, మా చిన్నారి పెళ్లి కొడుకాయనే, మా బంగారు పెళ్లి కొడుకాయనే. చక్కనైన సీత తనకు దొరికిందని, రాధవాలే మంచి భార్య అవుతుందని, చక్కనైన సీత తనకు దొరికిందని, రాధవాలే మంచి భార్య అవుతుందని, మా చిన్నారి పెళ్లి కొడుకాయనే, మా బంగారు పెళ్లి కొడుకాయనే. గౌరీలాగా నిండుతనము ఉంటుందని, అందమైన జీవితము కావాలని, గౌరీలాగా నిండుతనము ఉంటుందని, అందమైన జీవితము కావాలని, మా చిన్నారి పెళ్లి కొడుకాయనే, మా బంగారు పెళ్లి కొడుకాయనే. బుగ్గ మీద చుక్క పెట్టగానే పెళ్లి కల తనకు వచ్చిందని, బుగ్గ మీద చుక్క పెట్టగానే పెళ్లి కల తనకు వచ్చిందని, మా చిన్నారి పెళ్లి కొడుకాయనే, మా బంగారు పెళ్లి కొడుకాయనే. నుదుట పెళ్లి బొట్టు పెట్టగానే శ్రీ మహావిష్ణు కల వచ్చిందని, నుదుట పెళ్లి బొట్టు పెట్టగానే శ్రీ మహావిష్ణు కల వచ్చిందని, మా చిన్నారి పెళ్లి కొడుకాయనే, మా బంగారు పెళ్లి కొడుకాయనే. గౌరీ పూజ చేసి వధువుకు తాళి కట్టగానే, గౌరీ పూజ చేసి వధువుకు తాళి కట్టగానే, శ్రీ శివపార్వతుల కల వచ్చిందని, శ్రీ శివపార్వతుల కల వచ్చిందని, మా చిన్నారి పెళ్లి కొడుకాయనే, మా బంగారు పెళ్లి కూతురాయనే, మా చిన్నారి పెళ్లి కొడుకాయనే, మా బంగారు పెళ్లి కూతురాయనే. ఈ పాట మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.